Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి Blouse Cutting అయితే చేయడం చూపించబోతున్నాను. ఒక కస్టమర్ అయితే ఈ శారీ ఇచ్చారండి. ఈ శారీలోని బ్లౌజ్ తీసి కుట్టమని ఇచ్చారు. లైనింగ్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక దాని మెజర్మెంట్స్ ఎలా కట్ చేయాలి ఏందనేది ఇక చూద్దాం. ఎప్పుడైనా కూడా లైనింగ్ క్లాత్ మడత అనేది మన వైపు, ఓపెనింగ్స్ అనేవి మనకు ఎదురుగా ఉండేలాగా చూసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ మొత్తం కూడా తిరగల తీయాలి. ఇలా బ్యాక్ పార్ట్కి జాయింట్స్ వేస్తాం కదా, అవి రెండు ఒక దగ్గరకు పట్టుకొని ఇలా నడుము లూజ్ అయితే చూసుకోవాలి. వెనక కప్పుకు మెడ దగ్గర మనం హెమ్మింగ్ చేయటానికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా, కింద నడుము బెల్ట్ వేసుకోవటానికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని, నడుము లూజు ఒక టక్స్ వేసుకోవటానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా సైడ్కి బ్లౌజ్ బార్ మొత్తం చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు టేప్ తీసుకొని బ్లౌజ్ మొత్తం ఎంత పొడవు ఉందో ఒకసారి అయితే చూసుకోవాలి. టేపుతోటి కరెక్ట్గా చూసుకోవాలండి. నాకు 13, 13.25 వచ్చిందండి. దానికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలిపి పెట్టుకోవాలి. బ్యాక్ నెక్కు కూడా 2 ఇంచులతో మార్కింగ్ చేసుకోవాలండి. 2 ఇంచులు అయితే ఎవరికైనా ఈజీగా సరిపోతుంది. అలాగే మనం కొలత చూసుకునే దగ్గర కూడా 2 ఇంచులతో అయితే మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ లూజు ఎంత ఉందో అక్కడ ఒకసారి చూసుకొని ఇటువైపు కూడా సేమ్ అదే కొలతతోనే అయితే లూజ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందనేది చూసుకోవాలండి. షోల్డర్ అయితే 3 ఉంది. 3 ఇంచులతోనైతే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత షోల్డర్ డౌన్ అండి, అంటే మొత్తం చంక అనేది ఎంత ఉందో ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని వెనక పార్ట్ వెనక వైపు నుంచి ఇలా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసి ఇలా అయితే కొలుచుకోవాలి. 5 ఇంచులు అయితే ఉందండి. 5 ఇంచులతో మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ కూడా నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులు ఉంది కదా, మనం ఇక్కడ 5 ఇంచులతో మార్కింగ్ చేసిన దగ్గర కూడా సేమ్ 5 ఇంచులు అయితే ఉండాలండి. ఇలా మొత్తం కూడా బాక్స్ షేప్లో అయితే మార్కింగ్ చేసుకుందాం. చంక డౌన్ కోసం 1.5 ఇంచులతో మార్కింగ్ చేసుకోవాలి. నెక్ రౌండ్గా రావటం కోసం హాఫ్ ఇంచుతోనైతే ఇలా రౌండ్ చేసుకోవాలి. రెండు వైపులు కూడా ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దాని మీదనే మనం మొత్తం కట్ చేసుకోవాలి. నేను షోల్డర్ దగ్గర మార్కింగ్ 2 ఇంచులతో కాకుండా కొంచెం లోపల వైపు చేశాను కదండి. అలా కొంచెం లోపల వైపు చేయడం వల్ల షోల్డర్స్ అనేవి జారిపోకుండా స్ట్రైట్గా ఉంటాయండి. ఈ కస్టమర్ కొంచెం సన్నగా ఉంటారు కాబట్టి షోల్డర్స్ జారిపోతాయని నేను కొంచెం తగ్గించేస్తే కట్ చేశాను. ఇక ఇప్పుడు హ్యాండ్స్కి అయితే మెజర్మెంట్ చూసుకుందాం. ఆది బ్లౌజ్ తీసుకొని సేమ్ యాజ్ టీజ్గా ఎంత ఉందో అంతే పెట్టేద్దాం. చంక వైపు కూడా సేమ్ అలానే పెట్టేసుకుందాం.
నేను లైనింగ్ బ్లౌజ్కి హెమ్మింగ్ కోసం మడవనండి, అందుకు సేమ్ ఎలా ఉందో అలా పెట్టేశాను. ఒక పావు ఇంచే ఎక్స్ట్రా పెట్టానండి. లోపలికి క్లాత్ మడిచి స్టిచ్చెస్ వేస్తాను కాబట్టి ఇక నేను అలానే కట్ చేశానండి, ఎక్స్ట్రా క్లాత్ ఏం పెట్టకుండా. ఇలా సెంటర్లో ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. రెండు క్లాత్లతో ఇలా లో చంకనైతే తీసుకోవాలి. అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని మనం బీస్ ముక్కతోనైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ముందు పార్ట్ కోసం అయితే మిగిలిన క్లాత్లో ఓపెనింగ్స్ అనేవి ఇప్పుడు మన వైపు ఉండాలి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్ తోటే ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకుంటాం కాబట్టి ఇలా క్రాస్గా అయితే పెట్టుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్లు వేస్తాం కాబట్టి ఆ మందం కూడా బ్యాక్ పార్ట్ని ఇలా మడుచుకోవాలి. ఇలా మడిచేసి మొత్తం నెక్ కాకుండా మిగిలిన పార్ట్ మొత్తం కూడా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసి ఇక షోల్డర్ దగ్గర నుంచి మనం ఉక్సుల పట్టీతోటి నెక్కునైతే ఒకసారి కొలుచుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా కూడా మనం ఉక్సుల పట్టీతోటి ఫ్రంట్ నెక్ అనేది మెజర్మెంట్ చూసుకుంటామండి. ఒక పావించు ఎక్స్ట్రా పైకి పెట్టేసుకోవాలి, ఎందుకంటే హెమ్మింగ్ చేయడం కోసం. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా ఆ లైన్స్ని అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. చంక దగ్గర కొంచెం క్రాస్గా కొంచెం అయితే ఇలా లోపలికని కట్ చేసుకోవాలి. లో చంక అనేది తీసుకోవాలి. నేను ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. ఏం మాట్లాడాలనేది నాకు కొంచెం భయం భయంగా ఉండి మాట్లాడలేకపోతున్నాను. మీ సపోర్టుతో నేను ఇంకాస్త ధైర్యంగా ఉండి మాట్లాడతాను. మన వీడియోస్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. కట్ చేసిన తర్వాత మనం డాట్స్ వేస్తాం కదా ముందు పార్ట్కి, ఆ ముందు పార్ట్స్ డాట్స్ వేయడం కోసం ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. నేను అన్ని బ్లౌజులు కటింగ్స్ అప్పుడు కూడా ఇలా మార్కింగ్ అయితే చేస్తానండి రెండింటికి, ఎందుకంటే మనం లైనింగ్ అసలు బ్లౌజ్ అటాచ్ చేసేటప్పుడు ఒక్కోసారి చూసుకోకుండా రివర్స్లో వేస్తామండి. అందుకు నేను బీస్ ముక్కతోనైతే రెండు పార్ట్స్కి అయితే నేను మార్కింగ్ అయితే చేసుకుంటాను. షేప్ బెల్టుల కోసం ఉన్న క్లాత్ రెండు మడతలు ఉంది కదండి, ఇందులో ఉన్న అంచుల వైపు ఉన్న క్లాత్ని మనం నడుం బెల్ట్కి వేసుకుంటాం కదండి, దానికి కట్ చేసుకున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఆది బ్లౌజ్ తోటి ఉన్న ఆది బ్లౌజ్ కన్నా కాస్త ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అయితే పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత మార్కింగ్ అయితే చేసుకుందామండి. షేప్ బెల్ట్ ఏ విధంగా అయితే ఉంటుందో అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసిన తర్వాత సేమ్ దాని మీదనే కట్ చేసుకుందాం. నేను 4 మడతలు వేస్తే షేప్ బెల్టులకి జాయింట్స్ పడుతున్నాయని సింగిల్ సింగిల్గా అయితే కట్ చేస్తున్నాను. మనకి ఇప్పుడు ఒకటైతే వచ్చింది. ఇంకొక రెండవ బెల్ట్ కోసం సేమ్ అదే కట్ చేసిన దాన్ని తీసుకొని ఆ క్లాత్ పైన పెట్టేసి సేమ్ దానిలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాంట్లో నెక్ కట్ చేసాం కదండి, దాంట్లో ఉన్న పార్ట్ని అయితే మనం కాజాల పట్టీకి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఉక్సుల పట్టీ కోసం క్లాత్ని కూడా కట్ చేసుకుందాం. అలాగే మనం మెడకి హెమ్మింగ్ చేస్తాం కదా, దానికి కూడా క్రాస్ ముక్కలు అయితే కంపల్సరీగా తీసుకోవాలి. Blouse Cutting అయితే అయిపోయిందండి. మీకు మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక ఉంటానండి. బాయ్.